హాయ్ ఫ్రెండ్స్, ప్రేక్షక మహాశయులకు నమస్కారము. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒక దేవత కథ కాదు, ఇది ఒక యుద్ధ గాథ, ఇది ఒక తల్లి త్యాగ కథ, ఇది ఒక గిరిజన ఉద్యమ చరిత్ర. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికంగా అంత పెద్దగా జరిగే జాతర ఏదైనా ఉంది అని అంటే అది తెలంగాణ రాష్ట్రంలోని మేడారం అడవుల్లో జరిగేటువంటి సమ్మక్క సారక్క జాతర మాత్రమే. అయితే ఇక్కడ ప్రతి రెండేండ్లకు ఒకసారి లక్షల్లో జనాలు అడవుల మధ్యలకు నడుచుకుంటూ వచ్చే ఇక్కడ అద్భుతమైన సామాజిక ఆధ్యాత్మికమైన మహోత్సవం వెనుక ఎవ్వరికీ కూడా తెలియని ఒక గొప్ప త్యాగ చరిత్రని ఇక్కడ దాగి ఉంది. అది ఏమిటి అన్నది మనం ఇప్పుడు ఈ వీడియో రూపంలో తెలుసుకోబోతూ ఉన్నాము. మీరు మాత్రం ఈ వీడియోని చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నది సమ్మక్క ఎవరు, అసలు సారక్క ఎవరు, వారి ఇరువురు కూడా దేవతలుగా ఎలా మారారు, అసలు వాళ్ళు కాకతీయ రాజులతో జరిపినటువంటి యుద్ధం ఏమిటి, ఇక్కడ అడవుల్లోనే ఎందుకు జాతర జరుగుతుంది, ఇక్కడ విగ్రహాలు అన్నవే ఎందుకు లేవు, ఇక్కడ బంగారు రూపంలో బెల్లాన్ని ఎందుకు సమర్పిస్తూ ఉంటారు, గిరిజనుల జీవితాల్లో ఈ జాతరకున్నటువంటి సంబంధం ఏమిటి అన్న విషయాలు అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. మీకెవ్వరికీ కూడా తెలియని మన చరిత్రను ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. మనము ఇప్పుడు చూస్తున్నది ఇప్పటి మేడారం కాదు, అది వేల సంవత్సరాల క్రితము దట్టమైన అడవులతో నిండి ఉన్న అది ఒక దండకారణ్య ప్రాంతము. ఇక్కడ నివసించే వాళ్ళు కోయ, లంబాడి, డోంగు వంటి గిరిజన తెగ మాత్రమే నివసించేవారు ఇక్కడ. వారి యొక్క జీవితము అన్నది ప్రకృతి ఆధారము. వారికి అడివే దేవుడు, వారికి నీలే ప్రాణాధారము, ఈ భూమే వారికి తల్లి. వారికి రాజ్యాలు లేవు, కోటలు లేవు, సింహాసనాలు అసలే లేవు. కానీ వారికి మెండుగా ఆత్మగౌరవము ఉంది, స్వేచ్ఛ పూర్తిగా ఉంది. ఇంకా చెప్పాలి అంటే ప్రాణం కన్నా కూడా మిన్న అయినా పూర్తిగా స్వతంత్రం కలిగి ఉన్నారు. అయితే ఇలాంటి దట్టమైన అడవుల్లోనే ఒక బాలిక జన్మించింది. అయితే ఆ బాలిక ఇక్కడ ఎవ్వరి కడుపుల్లోనూ జన్మించలేదు. ఒకరోజు అడవిలో వేటకు వెళ్ళినటువంటి గిరిజనులు వారు ఇక్కడ ఒక దృశ్యాన్ని చూశారు. ఆ దృశ్యం ఏమిటి అంటే ఒక పెద్ద పులి దగ్గర ఒక బాలికను చూశారు. అయితే పులి ఆ బాలిక పైన దాడి ఏమాత్రము కూడా చేయలేదు. ఆ పులి అక్కడ ఉన్నటువంటి ఆ బాలికను కాపాడుతూ ఉంది.
అలా ఉన్నటువంటి ఆ బాలికలో ఏమాత్రము కూడా భయం కనిపించలేదు. ఆ బాలిక కండ్లల్లో అద్భుతమైన కాంతి అనేది ఉంది. అలా చూస్తూ ఉన్నటువంటి ప్రజలు తర్వాత ఆ బాలికను వారి యొక్క గ్రామంలోనికి తీసుకొని వచ్చారు. ఆమెకు ఒక పేరును కూడా పెట్టారు. ఆ పేరే సమ్మక్క. ఆమెకు చిన్న వయసులోనే అడవితో అంటే చెట్లతో మాట్లాడుతూ ఉండేది. అయితే ఆమెను జంతువులు కూడా చూసి ఆమెతో జంతువులు ఎంతో ప్రేమగా మెలుగుతూ ఉండేవి. ఇవన్నీ కూడా ఆమెకు ఏమాత్రం కూడా హానిని కలగచేసేవి కావు. ప్రజలంతా కూడా ఆమె మాటను వినడం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా మనం చూసినట్లు అయితే ఆమె సాధారణమైన మనిషి అయితే కాదు అన్న విషయం అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. అయితే ఆ సమయంలో ఈ ప్రాంతం అంతటినీ కూడా పడిగిద్దరాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఈయన కోయ గిరిజనులకు ఒక నాయకుడు. ఆయన సమ్మక్కలోని శక్తిని చూసి ఆమెను వివాహం ఆడదలిచాడు. అక్కడ వారి యొక్క గిరిజన సాంప్రదాయం ప్రకారమే వారిద్దరి వివాహము అన్నది జరిగింది. వారికి జన్మించినటువంటి సంతానము సారక్క కూతురు, జంపన్న కుమారుడు. అయితే ఈ కథంతా కూడా ఇక్కడి నుంచే ఒక చరిత్రగా మనకు అవతరించబోతూ ఉంది. ఆ సమయంలో దక్షిణ భారతదేశాన్ని పాలిస్తున్న వారు కాకతీయ రాజులు. వారు ఇక్కడ ఉన్నటువంటి అడవుల మీద కూడా పన్నులు విధించడం మొదలు పెట్టారు. ఇక్కడ ఉన్నటువంటి అడవులన్నీ కూడా మా రాజ్యానికి చెందినవి. ఈ అడవుల్లో ఏదైనా ఉపయోగించుకోవాలి అంటే మాకు పన్ను చెల్లించాలి అని వారికి హెచ్చరించారు. కానీ వీటికి గిరిజనులు ఏమాత్రం కూడా ఒప్పుకోలేదు. ఇక్కడ సమ్మక్క కూడా వారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అడవులన్నీ కూడా మాకు తల్లి వంటివి. ఇక్కడ ప్రవహించే నీరంతా కూడా మా రక్తమే. వీటిపైన ఇక్కడ ఎవ్వరికీ కూడా హక్కు లేదు అన్న విషయాలు చెప్పింది. అయితే ఈ మాటలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి రాజులకు ఏమాత్రం కూడా నచ్చలేదు. తర్వాత కాకతీయ సైన్యము అడవిలోనికి చొచ్చుకు వచ్చింది. అయితే గిరిజనులు బాణాలు, కత్తులతో అడవులని ఆయుధాలుగా చేసుకొని పోరాటాలు చేయడం ప్రారంభించారు. అయితే ఇలా యుద్ధం జరుగుతూ ఉన్న సమయంలోనే పడిగిద్దరాజు వీరమరణం పొందాడు. జంపన్న కూడా వీరమరణాన్ని పొందాడు. సారక్క తీవ్ర గాయాలు అయ్యి అప్పుడు సమ్మక్క స్వయంగా యుద్ధరంగంలోనికి ప్రవేశించింది. ఆమె శరీరం గాయపడినా కానీ ఆమె మాత్రం ఓడిపోలేదు. చివరికి సమ్మక్క అడవిలో కలిసిపోయింది. అలా ఆమె మరణం కాదు, అక్కడ లీనమైపోయింది. అక్కడ తల్లి కనబడలేదు. సైన్యం తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది.
సారక్క కూడా తల్లిని వెతుక్కుంటూ అడవిలోనికి వెళ్ళిపోయింది. ఆమె కూడా అక్కడ అడవిలోనే లీనమైపోయింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రజలు ఎంతో బలంగా విశ్వసించారు సమ్మక్క సారక్కలు వీరు దేవతలు అని. అలా వారిద్దరూ కూడా దేవతలుగా మారిపోయారు. అయితే ఇక్కడ గిరిజనులు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఆ తల్లిని ఇక్కడ కొలుచుకుంటూ ఉంటారు. అయితే ఈ ప్రాంతంలో ఎలాంటి విగ్రహాలు కూడా లేవు. అలాగే ఇక్కడ మంత్రజపాలు కూడా ఉండవు. ఎలాంటి ఆడంబరాలు కూడా ఇక్కడ మనకు కనిపించవు. ఇక్కడ కేవలము దట్టమైన అడవి, ఇక్కడ ప్రవహించేటువంటి జంపన్న వాగు, వెదురు చెట్లు, అలాగే ఇక్కడ బలంగా వీసించే గిరిజనుల విశ్వాసము ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఇదే ఇక్కడ medaram jatara. ఇక్కడ చెప్పుకోదగిన మరొక ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ అమ్మవారికి డబ్బు కాకుండా బంగారాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే సమ్మక్క ఎప్పుడూ కూడా డబ్బును ఆశించలేదు. బంగారము అంటే ఇక్కడ శుద్ధమైన మనసు, త్యాగానికి ప్రతీక అని అర్థము. అందుకే ఇక్కడ భక్తులు ప్రతి ఒక్కరూ కూడా బంగారాన్ని సమర్పిస్తూ ఉంటారు. బంగారము అంటే ఇక్కడ శుద్ధమైన బెల్లము అని అర్థము. ఇక్కడ ఆలయంలో ఎలాంటి విగ్రహాలు కూడా మనకు కనపడవు. ఎలాంటి ఆలయము కూడా ఉండదు. అడవుల్లోనే దేవతలు, గిరిజన సాంప్రదాయము. ఇది ఇక్కడ ఒక మత పండుగ అయితే కాదు, సామాజిక సంస్కృతి ఉద్యమ చరిత్ర జాతర. ఇక్కడ సమ్మక్క సారక్క కేవలం దేవతలు మాత్రమే కాదు, వారు ఇక్కడ స్వతంత్రానికి ప్రతీకగా నిలిచారు. మహిళా శక్తికి ప్రతిరూపము. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల ఆత్మగౌరవానికి వీరు నిలువెత్తు సాక్ష్యము. వీరు వేసినటువంటి ప్రతి అడుగు కూడా ఒక చరిత్రనే. ఓకే, మరి మీరంతా కూడా మేడారానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దేవతను మాత్రమే కాదు, ఒక యుద్ధ కథను, అలాగే ఒక తల్లి యొక్క త్యాగాన్ని, అలాగే ఒక జాతికి ఉన్న ఆత్మగౌరవాన్ని మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది సమ్మక్క సారక్క జాతరకు సంబంధించినటువంటి చరిత్ర ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.